సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379.
Nandyal ప్రజలకు మంచినీటిని అందించాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం సాయిబాబా నగర్ 24 వార్డులో సచివాలయ సిబ్బంది మహేశ్వర్ రెడ్డి, కరీంలు పాల్గొని వాటర్ క్లోరిన్, వాటర్ ప్యూరిఫైడ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 24 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ సాయిరాం రాయల్ గారు పాల్గొనడం జరిగింది. ఈ టెస్ట్ల తర్వాత ఇక్కడ ఎలాంటి కలుషిత నీరు లేదని తేలింది. టీడీపీ ఇన్ఛార్జ్ సాయిరాం రాయల్ మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు స్వచ్ఛమైన నీటిని అందించాలనే లక్ష్యంతో ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు.
రండి రండి, మీరు కూడా రండి. జూమ్ చేస్తా.
డైలీ మా దినచర్యలో భాగంగా క్లోరిన్ టెస్ట్ చేస్తున్నాము. ఈరోజు అరుణ్ టీ స్టాల్ ఏరియా నందు క్లోరిన్ టెస్ట్ చేయగా ఇక్కడ 0.2 ppm నమోదైంది. నీరు సురక్షితంగా ఉన్నది.
డైలీ చెక్ చేస్తున్నారా నీళ్ళు, వాటర్, తాగే నీళ్ళు?
డైలీ చెక్ చేస్తున్నాం.
Okay, right.
ఈరోజు అరుణ్ టీ స్టాల్ ఏరియా నందు
ఏ వార్డు చెప్పండి.
24 వార్డు.
అందరికీ నమస్కారం. VVD news వారికి ఈ ప్రతి సమస్యను VVD news వారు ఇలా సమస్యల మీద కావచ్చు, లేదంటే కన్నా ప్రజా కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకోవడంలో టీడీపీ ఎంత ముందుందో VVD news కూడా అంతగానే పోటీ పడుతూ ఉంది. అయితే ఈరోజు మన సాయిబాబా నగర్ 24వ వార్డు ఇన్ఛార్జ్ అయిన నేను సాయిరాం రాయల్ మాట్లాడుతున్నాను. అయితే సాయిబాబా నగర్లో ఈరోజు సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కలిసి స్వచ్ఛమైన తాగునీరు అందించాలనే ప్రభుత్వ సంకల్పానికి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ప్రయత్నంలో భాగంగా ఈరోజు క్లోరినేషన్ టెస్ట్ చేయించారు. అన్ని ఏరియాలలో ఏ విధంగా వాటర్ వస్తుంది, ఎలాంటి ఏమైనా కలుషిత పదార్థాలు ఉన్నాయా అనేసి సచివాలయం ఎంప్లాయీస్ ఈ క్లోరినేషన్ పర్సంటేజ్ ఎంత ఉంది, కలుషితాలు ఎంత ఉన్నాయనేసి టెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రజలకు స్వచ్ఛమైన నీటిని అందించాలనే తెలుగుదేశం పార్టీ యొక్క ఈ మంచినీరు అందించాలనే సంకల్పము మన ఎమ్మెల్యే గారైన మంత్రివర్యులైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు మరియు మన యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారు ఈ గట్టి సంకల్పంతో ప్రతి వార్డులో స్వచ్ఛమైన నీరు అందుతుందా అందట్లేదా అనేసి సచివాలయం ఎంప్లాయీస్కి అలాగే మున్సిపల్ సిబ్బందికి గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారము ఈరోజు 24వ వార్డులో ఈ కలుషిత నీరుకు సంబంధించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేసి చెక్ చేశారు. మంచిగా నీరు వస్తుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. జై తెలుగుదేశం, జై ఫరూక్ సార్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.